తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుద్దేటి రమేష్ బాబు అట్టహాసంగా ఆవిష్కరించారు. ఈ వేడుకలకు Telangana Union of Working Journalist జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆదినారాయణ, ప్రధాన కార్యదర్శి చిరా రవిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆదినారాయణ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల్లో కొన్నింటిని పరిష్కరించినప్పటికీ ఇళ్ల స్థలాల విషయంలో అనేక మార్లు హామీలు ఇచ్చి చివరకు బీఆర్ఎస్ ఆవిర్భావ ఖమ్మం సభలో నలుగురు ముఖ్యమంత్రులు, లక్షలాది మంది ప్రజల మధ్య నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ నెల రోజుల్లో ఖమ్మం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని నాటి మంత్రులు పువ్వాడ, హరీష్ రావులతో కలిసి హామీ ఇచ్చి మోసం చేశారని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులను అణిచివేసి మోసగాళ్లకు పదవులు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ తప్పిదాలే నేటి ఓటమికి కారణమని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చి నెలలు గడుస్తోందని వెంటనే పరిష్కరించాలని కోరారు.
అన్న అన్న అన్న, అన్న. కొంచెం ఇట్రా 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 ఇట్రా. లోపలికి. ఓ మళ్ళీ అటు ఇటు తిరుగుతాను, లోపు అయిపోతుంది మళ్ళీ. సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రమేష్ రమేష్ ఫోన్ మాట్లాడుతున్నాను. ఏం ఫోన్ మాట్లాడుతున్నా? ఆయన ఫోన్ మాట్లాడుతున్నా. నీ అసలు నా ఫోటో ఎవడు వేయడు, ఫోన్ మాట్లాడే ఫోటో అనేది వేయరు అట్లా. నాకు ఇబ్బంది ఏం లేదు నాకు. ఉమ్.
మన తెలంగాణ రాష్ట్ర పదవ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఘనంగా జాతీయ పతాకావిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గురువర్యులు టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆకుతోట రాజనారాయణ సార్, జనరల్ సెక్రటరీ చిరరవి గారు, జగదీష్ గారు, అశోక్ చక్రవర్తి గారు, ఇతర అమరావతి కోటేశ్వర గారు, ఇతర పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం సాధించుకున్నటువంటి తెలంగాణ ఘనంగా ఈ వేడుకలు నిర్వహించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో కూడా ఘనంగా జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనరల్ సెక్రటరీ చిరరవి గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదంతో దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఈ తెలంగాణ సమాజం కోసం తమ నెత్తురిని పెన్నులో ఇంకించుకొని ఈ తెలంగాణ సమాజానికి ఒక స్వేచ్ఛ కావాలి, ఒక ప్రజాస్వామిక వాతావరణం కావాలి, ఈ తెలంగాణ తెచ్చుకుంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఒక భరోసా కావాలి అని చెప్పేసేసి ఆనాడు తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్టులు కళాలెత్తారు, గళాలెత్తారు, తెలంగాణ ఉద్యమంలో మమేకమయ్యారు. పది సంవత్సరాల తర్వాత తెలంగాణ వచ్చి పది సంవత్సరాల తర్వాత మనం ఈ జెండాని అంటే సాధించుకున్న తెలంగాణలో ఇంకా తెలంగాణ జర్నలిస్టులకు కావాల్సినటువంటి హక్కులు కానీ, తెలంగాణలో జర్నలిస్టులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ లేదు. తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలు ఇంకా అలాగనే ఉన్నాయి.
మిత్రులారా, కామ్రేడ్స్, ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత దశాబ్దోత్సవాలను ఇవాళ మనం ప్రెస్ క్లబ్ దగ్గర నిర్వహించుకుంటున్నాం. తెలంగాణలో ఉన్న సబ్బండ సబ్బండ వర్గాలు తెలంగాణ కోసం కొట్లాడుతున్నప్పుడు జర్నలిస్టులంగా కేవలం నాలుగు గోడల మధ్యన రాతలకు పరిమితం కావద్దు, మనం మనం కూడా తెలంగాణ సమాజంతో సబ్బండ వర్గాలతో కలిసి పోరాడదాం అని చెప్పి ఎక్కడికక్కడ ఉద్యమకారులకు ప్లాన్ ఇస్తూ ఒక లైన్ క్లియర్ చేస్తూ మనం ఒక ముఖ్యమైన పాత్ర పోషించినాం. అది Telangana journalist forum, Telangana journalist forum నాయకత్వంలో జరిగింది. అలా నారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేయటం, ఆ ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ సాధించేంత వరకు మన ఉద్యమాన్ని కొనసాగించాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత అంతకు ముందున్న ఉమ్మడి పాల ఉమ్మడి పాలకుల పాలనలో జర్నలిస్టులు కనీసం గుర్తింపు ఉండేది కాదు. చనిపోయిన జర్నలిస్టుకి కనీస సహాయం చేసేవాళ్ళు కాదు. ఆర్థికంగా, తర్వాత వాళ్ళ కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేసేవాళ్ళు.